biryani తిని హాస్పిటల్ పాలైన యువకుడు. ఇదే కారణం. హైదరాబాద్లో బిర్యానీ తిని ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు ఓ యువకుడు. నేరేడ్మెట్ గ్రీన్ బావర్చి హాటల్లో మంగళవారం రవి అనే యువకుడు చికెన్ బిర్యానీ తిన్నాడు. బిర్యానీ తిన్న తర్వాత ఫుడ్ పాయిజనింగ్ అయ్యి వాంతులు, విరేచనాలు అయ్యాయి. వెంటనే అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. బిర్యానీ తిన్న తర్వాత ఫుడ్ పాయిజనింగ్ వల్లనే వాంతులు విరేచనాలు అయ్యాయంటూ యువకుడు ఎక్స్(ట్విటర్)లో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు కంప్లైంట్ చేశాడు. ఫుడ్ సేఫ్టీ అధికారులు నవంబర్ 19న గ్రీన్ బావర్చి రెస్టారెంట్లో తనిఖీలు చేసి తయారీలో సింథటిక్ ఫుడ్ కలర్స్ను వాడుతున్నట్లు గుర్తించారు. అధికారుల వాటిని సీజ్ చేశారు. రెస్టారెంట్లో శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.